ఎంత చక్కనిదోయి తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట. ఏ నందనము నుండి ఏ నారు తెచ్చిరో, ఏ స్వర్ణ నదీ జలము ఈ మడులకెత్తిరో, ఏ నందనము నుండి ఏ నారు తెచ్చిరో, ఏ స్వర్ణ నదీ జలము ఈ మడులకెత్తిరో. ఎంత వింతల జాతులి తోటలో పెరుగు, ఈ తోట ఏపులో ఇంత నవకము విరియా. ఎంత వింతల జాతులి తోటలో పెరుగు, ఈ తోట ఏపులో ఇంత నవకము విరియా. ఎంత చక్కనిదో ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట. ఏ అమృత హస్తాల ఏ సురలు తాకిరో, ఏ అచరల మెరుపు తీలులి దిద్దిరో, ఏ అమృత హస్తాల ఏ సురలు తాకిరో, ఏ అచ్చరల మెరుపులి తీరు దిద్దిరో. ఈ పూల తీరిలో ఇంత తీయందనము, ఈ లతల పోకళ్ళ కింత వయ్యారము. ఈ పూల తీరిలో ఇంత తీయందనము, ఈ లతల పోకళ్ళ కింత వయ్యారము.
ఎంత చక్కనిదోయి తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట.